ఇది ఇది చక్కెరకేళి కదా, ఎరుపు రంగు, పెద్ద వస్తాయి అరటి పండ్లా కాస్తే.
ఎరుపు రంగు
ఎన్ని మొత్తం వీడి శాలరీ అంతా దీనికి పెట్టాడు.
వస్తాయన్న.
ఇంకా ఇంకా పెట్టించాలని మరీ మరీ కోరుకుంటున్నాను నేను. ఏం చెట్రా?
ద్రాక్ష, పచ్చ ద్రాక్ష.
ద్రాక్ష చెట్టు అయితే వేస్తున్నారు మూల. అంటే ఇక్కడైతే నీడ ఉంటుందని ఇక్కడైతే వేస్తున్నారు, దాన్ని నీడలో ఉండాలి కాబట్టి.
ఒరే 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 ఒరే.
పోయినీరా పోయినీరా, వాడు మాత్రం పిల్లోడు కదంట్రా. దండం పెట్టుకోవాలి. రే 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 రా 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 రా, దండం పెట్టుకో. దాని సైజుడు పో. Hi friends, welcome to gifts of the nature. Already తమ్నైల్లో చూసుంటారు. మనం ఇంతకు ముందు జరిగినాయి కదా కొన్ని, ఏంటంటే వేరే తోట తీసుకొని ఒక నాలుగు నెలలు దాంట్లో ఉండి బయట వచ్చేసాం. అప్పుడు మేము ఎంత బాధపడ్డామో అంత బాధపడ్డారు మీరు కూడా. అందుకని మనం ఎప్పుడు బయట తోటలు తీసుకున్నా అట్టే ఉంటుంది, ఎందుకంటే అది వాళ్ళ ఇష్టం కాబట్టి. అందుకనే విజయ్ వాళ్ళ అన్న అజీ ఉన్నాడు కదా, వాడైతే వాడికి తోట వేయాలని ఒక ఆశ ఉంది మామూలుగా ఫస్ట్ నుంచి, అంటే రకరకాల చెట్లు వేసుకోవాలని. అందుకని ఇప్పుడు తోట అయితే తయారు చేస్తున్నాడు వాడు. తోట అంటే మీరు ఎకరాలు ఎకరాలు అనుకుంటారేమో, ఎకరాలు అర ఎకరాలు అంత ఉండదు, ఏడో ఎనిమిదో సెంట్లు ముందుగానే చెప్తున్నా. ఇప్పుడైతే వాళ్ళు అక్కడ గుంటల్లోడి చెట్లు అయితే వేస్తూ ఉన్నారు. మీకు ఏమేమి చెట్లు తెచ్చామో అన్నీ అయితే చూపిస్తాయి. ఇప్పుడు మనం అయితే వెళ్ళిపోదాం. వచ్చింది ఫ్రెండ్స్ ఈ ప్లేస్లోనే ఇప్పుడైతే మనం మన వాళ్ళు తోట వేస్తూ ఉండేది. ఇదిగోండి అజీ పని చేసిన ట్యాగ్ చేస్తున్నాడు, కానీ ఇప్పుడే వచ్చాడు నిద్రపోయి. అది కూడా నేను లేపుకొచ్చా ఈయన్ని, ఒక రెండు గంపదవరలు మోసుంటాడు. మీకు గుంటలు అయితే కొట్టినారు చూపిస్తారండి. ఈ మధ్యాహ్నం ఇక్కడ గుంటల్లోడి ఇప్పుడు ఏంటంటే ఎరువు మట్టి కలిపి పోస్తూ ఉన్నారు చెట్లు ఏర్లు ఈజీగా దిగిపోవడానికి. ఇలాగ మొత్తం పంతొమ్మిది గుంటలు అయితే కొట్టినారు. చెట్లు తెచ్చునేది పదిహేడో ఏమో ఉన్నాయి, కాకపోతే ఎక్కువ అనుకున్నాం కానీ అక్కడికే ఇక్కడికే అసలు సాళ్ళ చెట్లు ఇంకా చాలా కావాలి. ప్రస్తుతానికి ఇక్కడ వరకు అయితే వేస్తా ఉన్నాం. ఇప్పుడు మీకు ఏమేమి చెట్లు తెచ్చినామో చూపిస్తా ఇప్పుడు. అజీ దాన్ని ఎందుకు పోస్తున్నా అజీ?
చెట్లు గ్రోత్ బాగా వస్తుంది.
దేనికి
మట్టి ఎరువు కలుబోసుకొస్తే
గ్రోత్ బాగా వస్తుందనే, ఏర్లు బాగా దిగుతాయినే.
గ్రోత్ అంటే ఏర్లు బాగుంటేనే గ్రోత్ గ్రోత్ బాగుంటుంది.
ఇప్పుడు దాంట్లో ఏమేమి కలుపున్నావు?
మట్టి ఎరువు
ఎంతెంత కలిపావా?
ఎంత ఏముందా సరిపడినంత.
అది కలిపేటప్పుడు ఈయన నిద్రపోతున్నాడు, నేను లేపుకొచ్చిన ఈయన్ని. ఈడేమంటే ఆ మాటలు చెప్తున్నాడు, అట్టుంటాయి నమ్మకండి. ఈ ప్లేస్ మొత్తం వచ్చేసి ఏడు సెంట్లు. దీంట్లో ఎన్ని చెట్లు పడతాయి చూడాలి. ప్రస్తుతానికైతే మనం చెప్పాను కదా పంతొమ్మిది గుంటలు అయితే కొట్టినాం. చెట్లు కూడా కొన్నేదే, ఇంకా అంటే అన్నీ ఒకేసారి వేయకుండా వీళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని వేసుకుందామని ట్రై చేస్తున్నారు. అది ఇంకా ఏమేమి వేస్తావు చెట్ల? ఈడే దీనికి ఆర్గనై ఆర్గనైజర్ ఈడే. ఏమేమి వేస్తున్నావు?
పైనాపిల్ చెట్టు
రే అది వద్దు, మూడు సంవత్సరాల నుంచి ఆడే ఉండదు, దాన్ని తెచ్చి ఇప్పుడు ఇక్కడికి వస్తా.
లేదు, అది మనం అంటుకట్టాం కదా చెట్ల, జామ చెట్లు గట్టిగా జామ చెట్లు.
ఏం కట్టాం మనమా? నువ్వు కట్టింది అక్కడ కూడా బతకలా. వీడు చెప్పేటన్నీ అబద్ధాలే. కొనేటివి ఏమేమి వేస్తావు ఇంకా కొత్త కొత్తవి?
లక్ష్మణ బలం తీసుకురావాలా మనం. లక్ష్మణ బలం ఒకటి. ఇంకేముంది?
ల్యాగ్ కూడా ఒకరు అంత ఏమనుకోబాకండి.
<laughs> అంజీరు చెట్టు చేద్దామా బాబాయ్?
అంజీరా? అంజీరు, ఫిగ్ ఫ్రూట్, అంజీరు అన్నీ అదే కదా.
ఏమో నాకు తెలియదు.
అదేలే. ఇంకా నాకు తెలిసి పెద్ద పెద్ద చెట్లు సైడ్లో అట్టేసేసి వీళ్ళు మధ్యలో వచ్చేసి చిర్రాకు అలా జల్లుకుంటారు.
ఇంకేమున్నాయా?
ఇవి వచ్చేసి తంచులకు ఉన్నాయి కదా, ఇక్కడ కాకర రకరకాల చెట్లు అయితే వస్తాయి. కొన్ని రోజులు పడుతుంది, కాకపోతే వేస్తేనే కదా కొన్ని రోజుల తర్వాత వస్తాయి. ముందుగా వేయాలి కాబట్టి
ముందు దాన్ని నీళ్ళు పట్టాలి గట్టిగా.
మొత్తం వీడి శాలరీ అంతా దీనికి పెట్టేశాడు. ఇంకా ఇంకా పెట్టించాలని మరీ మరీ కోరుకుంటున్నాను నేనైతే. ఇదిగోండి ఎరువు, ఇదంతా ఎద్దుల ఎరువు. ఈయన విజయవాళ్ళ డాడీ, వీడి విజయవాళ్ళ అన్న. ఫ్రెండ్స్ ఇప్పుడు ఏమేమి చెట్లు ఇక్కడ వేస్తున్నామో చూపిస్తా. ఇది వచ్చేసి కమలా, కమలా చెట్టు. ఇది వచ్చేసి నిమ్మ, ఇది బొప్పాయి. అదిగో విజయ్ ఏదో తెచ్చిండు ఏంద్ర అదే, ఎందుకా
వైరు చక్కగా పెట్టుకోవడానికి
అంటే లైన్లు లైన్లుగా వేయడానికి చెట్లు చూసేదానికి బాగుండాలని ఆ విధంగా అయితే లైన్లు కొట్టడానికి అదైతే ఎత్తుకొచ్చాడు. మామూలు దారం తేస్తాడు, ఇడేమో వైర్ ఎత్తుకొచ్చాడు.
దారం లేదు అందుకోసం.
ఇదేంది ఇది? ఇది ఇది సపోటా, పాల సపోటా అంటారు కదా అది.
సపోటా,
ఇది ఇది తైవానా, తైవాన్ పింక్.
జామ, ఎర్రజామ, ఎర్రజామ, తైవాన్ ఎర్రజామ.
ఇది రకరకాల తెచ్చును.
అది వైట్.
ఇది వైట్, వైట్ తైవాన్ పెద్దకాయలు వస్తాయి కదా మామూలుగా అమ్ముతుంటారు అది. ఈ సపోటానే, పాల సపోటా రెండు అది తెచ్చిందే
రెండు అది ఒకటన్నా వాదిచ్చాడు మీరు.
రెండు. ఇవి వచ్చేసి నాలుగు మామిడి చెట్లు బంగినపల్లి. ఇవి ఇదిగోండి, ఇది స్టార్ ఫ్రూట్, స్టార్ ఫ్రూట్ కూడా తెచ్చాము. మన సైడ్ వస్తుందో లేదో తెలీదు, మన నేలకి వస్తాయిలే కొన్ని దగ్గర అయితే చూసే నేను స్టార్ ఫ్రూట్. ఇదిగోండి ఇది వచ్చేసి ఎర్ర చక్కెరకాయలు అరటి పండ్లు అంటారు కదా అయ్యి. ఇవి కూడా మా సైడ్ ఉండవు, కాకపోతే తెచ్చాము వేద్దామని, ఒకసారి ట్రై చేద్దామని. ఇది నాటు జామ, ఇది నాటు జామ.
నాటు జామ,
ఇదిగోండి
ద్రాక్ష
ద్రాక్ష, తెల్ల ద్రాక్ష, గుత్తులు గుత్తులు గాయాల. ఇవన్నీ మనం వీడియోలు పెట్టాలి, ఒక్కొక్కటి కాయలు కాస్తూ ఉంటే అదే మన ఆలోచన అయితే. వస్తాయో రావో, వస్తాయిలే ఎందుకు రావో. ఇదిగోండి ఇది సీతాఫలం లాగా ఉంది కానీ కానీ రామాఫలం ఇది. మన సైడ్ సీతాఫలాలు ఉంటాయి కానీ రామాఫలాలు తక్కువ, అందుకని దీన్ని కూడా తీసుకున్నాం. ఇదైతే రేక్కాయ తెలుసు కదా, కొండ రేక్కాయ అది. అంతే. ఈ ఇన్ని రకాలు అయితే తెచ్చినాం. టెంకాయ చెట్లు అక్కడ ఉన్నాయి చూపిస్తా. ఇదిగోండి ఈ టెంకాయ చెట్లు. ఈ ఇది వచ్చేసి ఏంద్రయ్యా, ఈ మామూలు
గ్రీను, అది ఆరెంజ్.
అంటే గంగా గంగా భవాని అంటారు కదా, నీళ్ళు ఎక్కువ ఉండేటివి అయ్యి. ఇవి వచ్చేసి గ్రీను, ఇది వచ్చేసి పసుపు, పసుపు కలర్లో ఉంటుంది కదా టెంకాయల, బోండా కొడతా ఉంటారు అంటే బోండా అదే టెంకాయ నీళ్ళు అంటాం కదా మన సైడు, టెంకాయ నీళ్ళు అంటాం కదా, నీళ్ళ టెంకాయలు.
అంతే టెంకాయ బొండ.
ఈ దేవుడికి ఐటికి పనికిరావు, అంటే టెంకాయలు అవ్వవు, ఓన్లీ నీళ్ళ టెంకాయలు లాగా ఉపయోగించుకోవాల్సిందే. ఇది కూడా హైబ్రిడ్ ఇవన్నీ.
చెట్లు అయితే ఇన్ని రకాలు తెచ్చాం. ఏడకా వీళ్ళు ఏమన్నారంటే అది ఈడంతా ఓయమ్మో ఏడ వేస్తావు అని చెట్లు ఏడ పడతాయి అనుకున్నారు. ఒక సైడ్కి ఒక మూలకి జరిపినాయి అయితే, అంటే హండ్రెడ్ పర్సెంట్లో థర్టీ పర్సెంట్ జరిపినాయి, ఇంకా నైన్ ఇంకా సిక్స్టీ పర్సెంట్ ఉంది.
నెక్స్ట్ మళ్ళీ తెచ్చేసేద్దాం.
సిక్స్టీ ఏమో ఇంకా ఎక్కువ ఉంది, సెవెంటీ పర్సెంట్ ఉంది. ఇంకా అజీ మళ్ళీ ఈ నెల అంతా పని చేస్తే నెక్స్ట్ మంత్ శాలరీ వస్తుంది కదా, దాంతో ఎలాగోలా చేసుకుంటాం. అదనమాట విషయం. ఇప్పుడైతే వేసేద్దాం ఈ చెట్లన్నీ. కొన్ని రోజుల తర్వాత ఏరా సాలు వస్తుంది ఆడ మధ్యలో, ఆడ సాలు కూడా వస్తుంది.
వస్తుంది,
మీకంతా వేరే లెవెల్లో ఉంటుందిలే, తర్వాత చూద్దురు. ప్రస్తుతానికైతే మనం చెట్లు వేద్దాం. ఇంకా వారలా అదంతా బాగా ఈ స్థలం అంతా ఇప్పుడు ఇలా కనిపిస్తుంది కదా, కొన్ని రోజుల తర్వాత మొత్తం మారిపోద్ది, మొత్తం పచ్చగా చూసేదాన్ని బాగుంటుంది.
పచ్చగా తయారైపోద్ది.
చూద్దాం, కొన్ని రోజులు అయితే వెయిట్ చేద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ చెట్టు వచ్చేసి విజయ్ వేస్తా ఉన్నాడు. ఇదంతా ఈ సైడ్ అంతా కొన్ని పెద్ద చెట్లు వేస్తున్నావు, పెద్దగా ఎదిగేటివి ఈ సైడ్ ఉంటాయి, చిన్న చిన్న మొక్కలు కాదు కదా, ఆ సైడ్ కూడా పెద్దవే కదా.
ఆ సైడ్ కూడా, ఆ సైడ్ కూడా పెద్దది.
ఓహో, పెద్దవి ఈ సైడ్ ఆ సైడ్ వేసి మధ్యలో చిన్న చిన్న చెట్లు వేస్తావు.
అంతే.
ఇప్పుడు ఫస్ట్ మామిడి చెట్టు వేస్తున్నావు. ఎందుకంటే అజీ ఇప్పుడు వచ్చి ఒకరంత కష్టపడినట్టుగా చేస్తున్నాడు. మేము ఉదయానంతా కష్టపడి చెమట వచ్చి గుంటలు అన్నీ కొట్టాం.
ఉండరా మావాడు అమ్మే నేను అంటారా
ఎవరా
మీ ఇంటి ఆడపడుచు చేయాలరా ఫస్ట్, సెంటిమెంట్లు కొన్ని ఉంటాయి.
ఎవరు వేస్తే ఏముంది?
ఉండరా, చెప్పిన మాట నేర్చుకోరా.
ఆడపడుచు నువ్వా చెప్పిన మాట నువ్వు.
సరే,
ఫస్ట్ అయితే విజయాలు అత్త చేత వేపిస్తున్నాడు చెట్టు, మామిడి చెట్టు వేస్తున్నారు.
ఇసుక మర్చిపోయారు పైన మొదట్లో.
ఒక సైడ్ అయితే మొత్తం మామిడి చెట్లు వేసేసారు. ఇప్పుడైతే టెంకాయ చెట్లు వేస్తా ఉన్నారు. అజీ గడపర పట్టుకొని పని చేసినట్టు ఊరికే తిరుగుతా ఉన్నాడు.
వాడు అంతే అన్న, ఇప్పుడు నుంచే చిన్నప్పటి నుంచి అంతే వాడు.
చిన్న
ఆ ఓడికి సపోర్ట్ ఈమె, ఈమె వాడికి సపోర్ట్.
మీ నాయన నీకు సపోర్ట్, మీ అమ్మ మీ అవ్వ నేను లప్పుడు వస్తా.
అట్టే ఉంటారు వీళ్ళిద్దరు.
చూడండి ఫ్రెండ్స్, అందరూ అన్నీ అంటున్నారు ఫ్రెండ్స్.
ఎట్లొచ్చా?
అజీ చేతికైతే జాన్ చెట్టు ఇచ్చారు, అది ఎట్టా కాస్తుంది ఎవరు వేసినా అని చెప్పేసి.
అది మా నీడ మా ఫోన్లో వస్తాడు.
ఎవరా వీడా?
నీడ.
అయ్యా నువ్వు ఫోన్లో వస్తావంటే వాడు ఫోన్లో వాడు ఫోన్లో వస్తావంట. ఈ జాన్ చెట్టు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రెండో స్తంభాన్ని స్ట్రైట్గా వేసింది ఇది, అజీ వేసింది.
అంటే బతకదని చెప్తున్నావా లేకపోతే కాయలు కాదని చెప్తున్నావా?
నే నే నా పాపిష్టి నోటితో ఆ మాట ఎందుకంటున్నాను
చెప్పడం అదే కదా.
నేను అనలేదు. అయ్యో తోటంతా ఇప్పుడు ఇంత తెల్లగా ఉన్నది, కొన్ని రోజులకి పచ్చగా బాగా అయిపోతుంది. అప్పుడైతే బాగుంటుంది చూసేదానికి కూడా. చిన్న పిల్లకాయలు కూడా పని చేస్తూ ఉన్నారు ఇప్పుడు వచ్చి. పని చేస్తూ ఉన్నారంటే చేసిన పని మళ్ళీ చేపిస్తున్నారు వాళ్ళు.
అజీ వేసేసాడు అయ్యా జాన్ చెట్టు, కాకపోతే చక్కగా లేదు, ఒకరంతా తిప్పాల్సినట్టుంది. చిన్న తోట అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిందంటే ఇప్పుడే మొక్కలైనాయి, అవి చెట్లు అవ్వాలంటే కొన్ని రోజులు పడుతుంది. సెవెంటీ పర్సెంట్ అయితే వేసేసారు, పెద్ద పెద్ద చెట్లు వేసారు ఫస్ట్.
ఒక ఆరేడు నెలలు పడుతుందనా?
ఆరేడు నెలల ఏం సంవత్సరం పడతా వానలు. ఇప్పుడు వానాకాలం కాబట్టి అందుకని వేసింది ముందుగా. వానాకాలం అయితే నీళ్ళు పోయలేదని తెలివిగా అది తొందరగా వస్తాయి, మంచి వాటర్ కాబట్టి తొందరగా వచ్చేస్తాయి.
నీళ్ళు పోయలేదు కాదు కానీ బాగా వస్తాయి వానాకాలం.
ఇదిగోండి స్టార్ ఫ్రూట్. ఇదైతే నేను కొన్ని తోటల్లో చూసా, భలే ఉంటాయి పండ్లు. అంటే చాలా తక్కువ తిన్నాము, పుల్లగా ఉంటాయి, కాకపోతే చూసేదానికి బాగుంటాయి, హెల్త్ కూడా మంచిది అంటారు. అందుకని అయితే ఈ చెట్టు తెచ్చాం. ఎంత పడ్డది ఈ చెట్టు?
ఇది కూడా పడుల్లా టూ ఫిఫ్టీ ఏమో, టూ ఫిఫ్టీ నుంచి టూ టూ హండ్రెడ్ పడింది.
టూ ఫిఫ్టీ టూ హండ్రెడా? కరెక్ట్గా అయితే తెలీదు, మర్చిపోయాం. అంటే ఇన్ని చెట్లు కొన్నాం కదా, కరెక్ట్గా ఐడియా లేదు.
రెండు వందలు పడింది,
చెప్పాడు కానీ ఆయన రేట్లు.
రెండు వందలు పడింది ఈజీగా. అది వస్తుంది ఇదే.
ఇది కొమ్మ కట్ చేసేసారు దీన్ని, అంటు కట్టి కట్ చేసేసారు దీన్ని.
ఏదే
ఇది కొమ్మ, ఇది
ఆహా
చూడు ఎంతలా మొదలుందాడు. అది వస్తుందిరా,
రాకాడ పోతుందే,
ఏమో రావచ్చు.
ఏం రావచ్చు.
వేయటం వరకే మన పని ముందు. రాకపోతే అది ఎట్ట బతుకుందిరా? ఆ చెట్టు అయితేనే కదా బతుకుంది ఇన్ని రోజులా, లేకపోతే చచ్చిపోయి ఉంటుంది కదా.
ఒక చెట్టు నుంచి కొమ్మని కట్ చేసి వేస్తారు దాన్ని,
అంతే, దాన్నే గ్రాఫ్టింగ్ అంటారా?
అంటు కట్టడం అంటారు.
గ్రాఫ్టింగ్ అంటే
ఇంకొక చెట్టుకి ఇంకొక చెట్టుని జాయిన్ చేస్తారు.
అంటు కట్టడాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
ఓకే అండి.
ఏమో నాకు కూడా తెలీదు, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. కొన్ని కొన్ని డౌట్లు వస్తుంటాయి మాకు అప్పుడప్పుడు. ఇది ఇది చక్కెరకేళి కదా, ఎరుపు రంగు, పెద్ద వస్తాయా అరటి పండ్లా కాస్తే?
ఎరుపు రంగు
ఎన్ని నెలలకు వస్తాయిరా అరటి అరటి చెట్ల?
వస్తాయనా? అవి వస్తాయనా? నాలుగు నెలలు ఐదు నెలలకు వస్తాయి మామూలుగా అయితే, బతికితే బాగా.
సంవత్సరం కదా,
సంవత్సరం ఏం పట్టదు.
ఇసుక నేలలో బాగా వస్తాయి.
రా తీసేద్దరా.
ఇసుక నెలలా? ఏమా అరటి చెట్లు నువ్వు పిల్లకాయలు లేకూడదనా?
అంతే అంతే అంతే.
ఎరువు పోయలేదు.
ఎరువు పడలేదులే, మళ్ళీ పోసుకున్నాం. ఓకే,
ఎప్పుడు చెమ్మండాలి వీటికి.
అవును, అరటి చెట్లు ఏంటంటే బురద నేలలో ఎక్కువ బాగుంటాయి, అది కాక ఎక్కువ నీళ్ళుంటే గబగబ వస్తాయి.
ఈజీగా బతికిపోతాయి.
అవును, అన్ని చెట్లు వేయడం అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్గా వచ్చేసి మన వాళ్ళు ఏం చెట్రా, ద్రాక్ష చెట్టు అయితే వేస్తున్నారు మూల.
ద్రాక్ష, పచ్చ ద్రాక్ష
అంటే ఇక్కడైతే నీడ ఉంటుందని ఇక్కడైతే వేస్తున్నారు, దాన్ని నీడలో ఉండాలి కాబట్టి ఇక్కడైతే పందిలు వేస్తారు దానికి. ఇది ఎట్ట కాస్తుందో చూడాలి. ఇవన్నీ కొత్త కొత్తగా వేస్తున్నాము. మా ఊర్లో అయితే ఇలాగ ఎవరు వేయలా ఇలాంటి రకాలు. ద్రాక్ష వేస్తున్నారు ఎవరన్నా?
వేస్తున్నారు కానీ కొద్ది రోజులు కాసిందట, కాసినాయి అనుకుంటా.
కాసిందా? కాసినాయి ద్రాక్షలా?
కాసి
ఏమో నేనైతే చూడలా.
ఏం దాక్ష
ఇది తెల్లది,
తెల్ల తీపుది
పచ్చ
తీపిదంటే ఏమో
ఏమో మనకు తెలీదు, పచ్చ ద్రాక్ష అని చెప్పించినాడు.
తీపి అంటే పొడుగ్గా ఉండాల.
అయ్యే. ఇంకా ఫైనల్గా చెట్లు వేయడం అయితే అయిపోయింది. నీళ్ళు పోసేస్తున్నారు. ఒక రోజు పోస్తే కాదు చెట్లు అయినప్పుడు రోజు పోస్తానే ఉండాలా.
ఇగో పిల్లకాయలు కూడా పాప పని చేస్తున్నారు. ఏయ్ పోయిరా, ఏ చెట్టు పోస్తారా నువ్వా? పోయినీరా పోయినీరా, వాడు మాత్రం పిల్లోడు కదంట్రా. దండం పెట్టుకోవాలి. రే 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 రా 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 రా, దండం పెట్టుకో. దాని సైడ్ చూడు. పో. ఎట్లయితే ఉదయం నుంచి కష్టపడి అయితే వేసాము, మధ్యాహ్నం వారంతా రెస్ట్ తీసుకున్నాము. పాపం అందరికంటే ఎక్కువ అజీ కష్టపడినట్టు యాక్షన్ చేశాడు, కానీ చేయలా, ఈడే ఎక్కువ కష్టపడ్డాడు. ఏరా విజయ్, ఎన్ని రోజులు పెద్ద అవుతాయి అయ్యా?
నాకు తెలిసి కొన్ని కొన్ని చెట్లు అయితే మూడు నెలలకు వస్తాయి, కొన్ని ఆరు నెలలకు పైన పడతాయి.
ఎట్టయితే మనకు పచ్చగా కొన్ని రోజుల్లో నీడొస్తుంది, మనం వీడియోలు చేయడానికి కూడా బాగుంటుంది.
నీడ వస్తుంది. మళ్ళీ అంతే, మనం చుట్టూ బేరు చెట్లు అల్లిచ్చేస్తాం, ఇంకా పచ్చంగా తొందరగా వచ్చేస్తాయి బేరు చెట్లు తొందర.
అల్లుడి ఈ ఈ తంతికంతా అల్లుడి చెట్లు వేస్తాం, బీర చెట్లు, కాకర చెట్లు, ఇలా రకరకాల సొర చెట్లు, ఇలా రకరకాలవి. అవి వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు వీటికి నీళ్ళు రోజు ఎవరు పోస్తారా? కమల్, కమల్ రా కమల్, చెప్తురా వీడియోలో చెప్తురా, మళ్ళీ పోయి నాయన వెళ్తాడా?
అతని డ్యూటీ.
ఇట్రా, నువ్వేనా నీళ్ళు పోసేది రోజా? చూడు,
నేను కూడా.
నువ్వు కూడా ఇప్పుడు అట్టే ఉంటుందిలే, రోజు పోస్తే తెలుస్తుంది. రోజు నీళ్ళు ఇల్లే పోసుకుంటారులే, కానీ మనం వీడియోలు చేసుకోవడానికి అయితే ప్లేస్ బాగుంటుంది. కొన్ని రోజులకి చూద్దాం పండ్లు, రకరకాల చెట్లు అయితే వేసాము, రకరకాల వీడియోలు వస్తాయి బాగానే కాసినాయి అంటే చూడాలి. ఇంకా దీని మీద ఆశలు ఉన్నాయి. ప్రశాంతంగా ఉంటుంది ప్లేస్ కూడా, కాకపోతే గీపిట్ల గీ అని అరుస్తున్నాయి
దేవుడు మంచి చూపు చూడాలి.
అంతే. వాన వస్తుంది కాబట్టి ఈజీగానే వచ్చేస్తాయి లేరా తొందరగానే, వానాకాలం కదా దగ్గరలో ఉండేది, ఇంకేసిందే వచ్చేస్తాయి తొందరగానే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బాయ్ ఫ్రెండ్స్ సెక్షన్ మళ్ళీ కలుద్దాం.
ఏం చేసుకోవాలి ఏం చేసుకోవాలరా
Bye bye.
లైక్ లైక్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ కూడా.
నువ్వు? సబ్స్క్రైబా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.